Presenting soft and light weight digital pattu sarees. And saree colour వచ్చేసరికి మనకి కల్నేత షేడెడ్ ఆరెంజ్ అండి, విత్ బాటిల్ గ్రీన్ కల్నేత షేడెడ్ బోర్డర్. బోర్డర్ వచ్చేసరికి మనకి గ్రాండ్ కంచి బోర్డర్. బోర్డర్లో కూడా మనకి చాలా స్పెషల్ వీవింగ్ ప్యాటర్న్ ఇచ్చారండి. ఇన్ that అది వచ్చి మనకి బాక్సెస్లో పీకాక్ డిజైన్ ఉందండి. బాటమ్ వచ్చేసరికి మనకి ఫ్లోరల్ డిజైన్ అండి, లోటస్ ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ శారీ వచ్చేసరికి మనకి పెన్ కలంకారీ డిజైన్స్తో హైలైట్ చేయడం జరిగింది. అప్పర్ సైడ్ వచ్చేసరికి ఈ బోర్డర్ వస్తుంది. Let me open this saree. And pallu కూడా మనకి చాలా గ్రాండ్గా డిజైన్ చేశారండి. It's a grand Kanchi pallu. And this is the blouse, contrast plain blouse with border. And saree యొక్క బ్యూటీ ఏంటంటే పెన్ కలంకారీ డిజైన్ అండి. Let me show lotus pen Kalamkari design అండి. చూడండి, చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది design and pattern also. And colour కూడా మనకి చాలా రేర్ కలర్ అండి.